ఇది ఏం వాగండి? మున్నేరు వాగు పక్కన జలగం నగర్, ఖమ్మం రూరల్. ఇది ముఖ్యంగా గమనించాలి. ఇది చాలా బాధాకరం. వీరి ఇబ్బందులు చూస్తా ఉంటే కంట్లో నుంచి నీళ్లు వస్తా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ వాగు పక్కన మాకిండ్లొద్దయ్యా, దండం పెడతాము, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నకు చెప్పండి అని. ఆల్రెడీ శ్రీనివాసరెడ్డి అన్న మంత్రివర్యులు చెప్పడం జరిగింది, వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసి ఇండ్లకు స్థలం లేదా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని. ఇవాళ హైడ్రా గురించి మాట్లాడుతూ ఉన్నారు. హైడ్రా వచ్చిందే మీలాంటి వాళ్ళని కాపాడడానికి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాగుల పక్కన, చెరువుల పక్కన మట్టి నింపి ఇండ్లు ఇవ్వడం వలన ఈ పరిస్థితి వాస్తవమా కాదమ్మా? ఇవాళ మీరు ఇక్కడ కట్టుకున్నప్పటికీ కదా ఇబ్బంది. వాళ్ళు ఏమంటున్నారంటే, దండం పెడతాము, ఈ ఇంట్లో ఉంటే 25 సంవత్సరాల నుంచి మాకు ఎప్పుడు కాలే, కానీ ఇదే పరిస్థితి ఎప్పుడు ఏర్పడతాయి, మా గోడలు కూలిపోయాయి, మా ఇండ్లు కూలిపోయాయి, మాకు ప్రాణ నష్టం జరగలేదు. నేను ముఖ్యంగా దేవుణ్ణి thanks చెప్తా ఉన్నా ప్రాణ నష్టం జరగనందుకు. ఎందుకంటే డబ్బులు పైన ఆస్తులు పైన మళ్ళీ సంపాదించుకోవచ్చు, ప్రాణ నష్టం జరిగితే అది తీరని లోటు. ఇది గమనించాలా, దీన్ని రాజకీయాలు చేయొద్దని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీళ్ళు కోరేదేంటి, మాకు ఇక్కడ ఇండ్లొద్దు బాబోయ్ అని. రేపు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఇండియాలో ఉన్నా ఇదే పరిస్థితి. చెరువుల పక్కనుంటే ఎప్పటికైనా ఇబ్బందులు తప్పై. రేపు ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి అన్ని పార్టీల నాయకులకు చెప్తా ఉన్నాను, దీన్ని రాజకీయం చేయకండి. ఒక్కసారి ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఇక్కడ జలగం నగర్కు విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది, వీళ్ళ బాధలు తెలుస్తాయి. వీళ్ళు నష్టపోయిన వాళ్ళు, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు, వాళ్ళ నోటినే మీరు వినవలసిన అవసరం ఉంది. ఏమమ్మా ఇల్లు కావాలన్నా ఇక్కడ మీకు? ఇవాళ పేదవాళ్లను దృష్టిలో పెట్టుకొని ఈ కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ టైం నుంచి పేదల ప్రభుత్వం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీద వాళ్లకు న్యాయం చేయాలని చెరువుల పక్కనున్నా ఎక్కడున్నా వారిని అదే విధంగా ఏం చేయట్లేదు, వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనో గౌరవ ముఖ్యమంత్రి ఆలోచిస్తా ఉన్నాడు.
తమ్ముడు కొంచెం లోపల జరుగు.
తప్పకుండా బీదలను మా గుండెల్లో పెట్టి కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చెరువుల పక్కన పెద్ద పెద్ద వాళ్ళు 8 ఎకరాలు, 10 ఎకరాలు, వేల కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళు, లక్షల కోట్లు ఉన్న వాళ్ళే కబ్జాలు పెడతా ఉన్నారు. ఇవన్నీ రెక్టిఫై ఒక గౌరవ ముఖ్యమంత్రితో తప్ప లేకపోతే మళ్ళీ ఇట్లే సాగుతుంది. రేపు మళ్ళా వచ్చే సంవత్సరం ఇంకొక కాలనీ హైదరాబాద్ లో మునుగుతుంది. ఇవాళ ఖమ్మంలో ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మునగక? 25 సంవత్సరాలు కడప వరకు నీళ్లు వచ్చినాయి కానీ ఎప్పుడు మునగలే. ఇవాళ 10 ఫీట్లు, 10 అడుగులు, 10 అడుగులు నీళ్ళు వచ్చినాయి. ప్రాణ నష్టం జరిగితే దీనికి ఎవరు బాధ్యులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఒకరిని హెచ్చరిస్తా ఉన్నా, ఎవరైతే ఈ మట్టి నింపి పేదవాళ్లను వాళ్ళ ఉసురు దాకుతారు, ఎందుకంటే వాళ్లకు జాగలమ్మిన వాళ్లకు డెఫినెట్ గా దాని రిటర్న్స్ ఉంటాయి, దానికి తప్పకుండా రిటర్న్స్ ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంటికి
అధికారులు పిలిచా, పోలీసులు పిలిచి అందరూ వచ్చారు.
వాళ్ళు చూసుకుంటే అయిపోతే ఒక్కటి ఇద్దాం.
2, 3 ఇద్దాం మనం.